వృషభ రాశి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. సామాన్య ఫలితాలు. ఈ నెల వృషభ రాశి వారికి మంచి అవకాశాలను అందించే కాలంగా ఉంటుంది. కొత్త పనులు ప్రారంభించేందుకు ఇది అనుకూల సమయం. కొంత ఒత్తిడిని ఎదుర్కొన్నా అదృష్టం మీ వెంట ఉంటుంది. ధన లాభం, కుటుంబంలో శుభకార్యాలు, ఉద్యోగ, వ్యాపార విషయాలలో విజయావకాశాలు లభించనున్నాయి. అయితే కొన్ని అనుకోని ఆటంకాలు రావొచ్చు, వాటిని జాగ్రత్తగా ఎదుర్కోవాలి. ఆర్థిక పరిస్థితి. ఈ నెలలో వృద్ధి మరియు లాభాలను అందించే అవకాశాలుంటాయి. ముఖ్యంగా వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులను పరిశీలించవచ్చు. లాభదాయకమైన పెట్టుబడులు, కొత్త ప్రాజెక్టులు లేదా వ్యాపారాలలో పెట్టుబడి పెట్టడానికి అనుకూల సమయం. ఆర్థికంగా జాగ్రత్త అవసరం. ఊహించని ఖర్చులు రావచ్చు, అర్థవంతమైన ఖర్చులను మాత్రమే చేయాలి. కొత్త ఆదాయ మార్గాలు, ఫ్రీలాన్సింగ్, సైడ్ బిజినెస్ మొదలైనవి ప్రారంభించడానికి ఇది మంచి సమయం. కుటుంబ మరియు సంబంధాలు. కుటుంబ సభ్యులతో అనుబంధం బలంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న వివాదాలు వచ్చినా అవి త్వరగా పరిష్కారమవుతాయి. భార్యాభర్తల మధ్య సంబంధాలు. ఈ నెలలో సంబంధాల్లో మరింత అనుబంధం ఏర్పడుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం. వారి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం మంచిది. సహోదరులతో అనుబంధం, వారు మీకు సహాయపడే అవకాశం ఉంది. ప్రేమ మరియు వైవాహిక జీవితం. వృషభ రాశివారికి ప్రేమ విషయంలో ఈ నెల మిశ్రమంగా ఉంటుంది. ప్రేమికులకు మనస్పర్ధలు ఏర్పడే అవకాశముంది, అందువల్ల పరస్పర అవగాహన పెంచుకోవాలి. వివాహితులకు కొత్త అనుభూతులు పొందే అవకాశం ఉంటుంది. ఒకరికొకరు సహాయపడే విధంగా ఉండాలి. కార్యస్థానం మరియు ఉద్యోగం. వృత్తి, ఉద్యోగరంగంలో ఈ నెల సవాళ్లు మరియు అవకాశాలను కలిగిస్తుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల మద్దతు లభిస్తుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు, నిరుద్యోగులు ఉద్యోగం పొందే అవకాశం ఉంది. ఆరోగ్య పరిస్థితి. ఆరోగ్యపరంగా ఈ నెల మిశ్రమంగా ఉంటుంది. మానసిక ఒత్తిడి, పనిబారితో మానసిక ఒత్తిడి పెరగొచ్చు. ఆహారపు అలవాట్లు, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. వ్యాయామం, నిత్యం వ్యాయామం చేయడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు. పరిహారాలు మరియు పారాయణం. వృషభ రాశివారు కొన్ని పరిహారాలను పాటించడం ద్వారా మంచి ఫలితాలను పొందగలరు. శుక్రగ్రహానికి సంబంధించిన పూజలు చేయాలి. గణేశుని పూజించడం శుభప్రదం. అన్నదానం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. సంపూర్ణంగా ఈ నెలలో వృషభ రాశి వారికి ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక, కుటుంబ, ఆరోగ్య విషయాలలో మిశ్రమ ఫలితాలు లభిస్తాయి. సరైన ప్రణాళిక, మంచి పనులు ద్వారా విజయాన్ని అందుకోవచ్చు.